మాట్లాడా జై తెలంగాణ నాకు తెలుసు ఆకలి అవుతుంది మీ అందరికి నాకు కూడా అవుతున్నది సరిగ్గా ఆకలి అయినప్పుడు మైక్ ఇచ్చినారు గట్టిగా కాకపోతే ఒక్కసారి జై తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వం అందరూ అందరు బాగున్నారా గౌరవనీయులు పెద్దలు ఈరోజు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ లక్ష్మారెడ్డి గారు స్థానిక మాజీ శాసనసభ్యులు ఎవరి ఆధ్వర్యంలోనైతే మహబూబ్ నగర్ పట్టణం రూపురేఖలు మారిందో గౌరవ మాజీ మంత్రివర్యులు పెద్దలు అన్న డాక్టర్ శ్రీనివాస్ గౌడ్ గారు మరొక మాజీ మంత్రివర్యులు పెద్దలు గౌరవనీయులు డాక్ శ్రీ సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు గౌరవ అలంపూర్ శాసనసభ్యుడు తమ్ముడు శ్రీ విజయుడు గారు గౌరవనీయులు నాగర్ కర్నూలు పార్లమెంట్ నుంచి మన అభ్యర్థిగా పోటీ చేసిన డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు గౌరవ మాజీ శాసనసభ్యులు దేవరకద్రలో వెంట్రుక వాసితో ఓడిపోయిన ఎల్ల మీ కండగా అండగా ఉన్న శ్రీ ఆల వెంకటేశ్వర రెడ్డి గారు నారాయణపేట మాజీ శాసనసభ్యులు జిల్లా పార్టీ అధ్యక్షులు మరి మీకు ఎల్ల అందుబాటులో ఉండే చాలా ప్రొఫెషనల్ నాయకుడు మా అన్న రాజేందర్ రెడ్డి గారు షాద్ నగర్ మాజీ శాసనసభ్యులు పార్టీ ఆవిర్భావం నుంచి మొదటి రోజు నుంచి కేసీఆర్ గారికి సోదరుడుల అండగా ఉన్న గౌరవనీయులు శ్రీ అంజయ యాదవ్ గారు జిల్లాలో ఉన్న ఇద్దరే ఇద్దరు శాసన మండలి సభ్యులు తమ్ముడు నవీన్ కుమార్ రెడ్డి గారు అట్లాగే చెల్ల రెడ్డి గారు గౌరవ మాజీ శాసనసభ్యులు నాగర్ కర్నూల్ శ్రీ మర్రి జనార్దన్ రెడ్డి గారు గౌరవ మాజీ శాసనసభ్యులు మక్తల్ చిట్టం రామ్మోహన్ రెడ్డి గారు గౌరవనీయులు మాజీ శాసన సభ్యులు మరి సోదరులు మన మాజీ పార్లమెంట్ సభ్యులు మన్నించాలి గౌరవనీయులు శ్రీ మన్నే శ్రీనివాస్ రెడ్డి గారు గౌరవ మాజీ కార్పొరేషన్ల చైర్మన్లు శ్రీ ఇంతియాజ్ ఇషాక్ గారు వాల్యా నాయక్ గారు మన డాక్టర్ ఆంజనేయ గౌడ్ గారు ఇంకా వెంకటేశ్వర రెడ్డి గారు పేరు పేరున వేదిక పైన ఆశీనులైన నాయకులు అందరికీ గౌరవనీయులైన సీనియర్ నాయకులు మన పట్టణ నాయకులు జిల్లా నాయకులు రాష్ట్ర స్థాయి నాయకులు మాజీ ఎంపీపీలు జడ్పీటీసీలు మాజీ మున్సిపల్ చైర్మన్లు వేదిక మీద చాలా మంది ఉన్నారు సింగిల్ విండోల చైర్మన్లు మాజీ సర్పంచులు ఎంపీటీసీలు ఎవరెవల పేర్లు అయితే నేను చెప్పలేదో వారందరూ మనసులో తిట్టుకోండి బయటికి తిట్టొద్దు అని కోరుతూ ముందుండి ఈరోజు గెలిచి వచ్చిన మా సర్పంచులు ఉప గట్టిగా ఒకసారి చప్పట్లు అట్లాగే గెలవకపోయినా గట్టిగా కొట్లాడిన మరి కొట్లాడి కొద్ది తేడాతో ఓడిపోయిన కాంగ్రెస్ వాళ్ళు తొండి చేస్తే కొద్ది తేడాతో ఓడిపోయిన మరి మా నాయకులందరికీ గట్టిగా వారికి కూడా చప్పట్లతో అభినందనలు చెప్పాలని చెప్పి కోరుతూ అట్లాగే గెలిచిన వాళ్ళు కొందరైతే వారిని గెలిపించిన వాళ్ళకు మీరు గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి గట్టిగా గెలిపించిన మా అన్నదమ్ములు ఆడబిడ్డలందరికీ పేరు పేరున నమస్కారాలు ఇక్కడ విచ్చేసిన పత్రికా మిత్రులకు నమస్కారాలు తెలియజేస్తూ మరి ఈ రోజు శ్రీనివాస్ గౌడ్ గారు లక్ష్మారెడ్డి గారు వెంకటేశ్వర రెడ్డి గారు రాజేందర్ రెడ్డి గారు నారాయణపేట మరియు మహబూబ్ నగర్ జిల్లాల ఉమ్మడి నాయకులందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినారు దాదాపు నాలుగైదు కిలోమీటర్ల ర్యాలీ నాకైతే ఆ ర్యాలీ చూస్తా ఉంటే మళ్ళీ రెండు వేల ఇరవై ఎనిమిది ఎలక్షన్ అయిపోయింది మనం గెలిచినాము కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినారు అనే స్థాయిలో ఆరేడు వేల మోటార్ సైకిళ్లను మరి బ్రహ్మాండంగా ర్యాలీ తీసుకుంటూ ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ దాకా ఉత్సాహపూరితంగా వచ్చినారు ఒకటి మాత్రం వాస్తవం ఈరోజు మహబూబ్ నగర్ పట్టణంలో అక్కడి నుంచి ఇక్కడ దాకా వస్తా ఉంటే శ్రీనివాస్ గౌడ్ గారు పక్క నుంచి చెప్తా ఉన్నారు అన్నా చూడండి ఇగో ఇది మనం కట్టించిన మెడికల్ కాలేజ్ అన్నా చూడండి కేసీఆర్ గారు కట్టించిన ఆసుపత్రి అన్నా చూడండి మనం కట్టించిన ఫలానా కమ్యూనిటీ హాల్ అని చెప్పి అక్కడి నుంచి ఇక్కడ దాకా బ్రహ్మాండంగా అన్ని వివరిస్తూ వస్తా ఉన్నాడు జంక్షన్ల అభివృద్ధి కానీ రహదారుల విస్తరణ కాని ఫ్లైఓవర్లు కానీ అదేవిధంగా పట్టణంలో వీధి వ్యాపారుల కోసం కట్టిన స్ట్రీట్ వెండింగ్ జోన్లు గాని ఇవన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చూపెడుతూ ఎట్లా అయితే ఒక సొంత ఇల్లు కట్టుకుంటే ఎంత పద్ధతిగా కట్టుకుంటారో అంత పద్ధతిగా శ్రీనివాస్ గౌడ్ గారు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపెడతా ఉంటే కడుపు నిండినట్టు అయింది ఎందుకంటే గతంలో నేను మున్సిపల్ మంత్రిగా పనిచేసిన రెండు వేల పద్నాలుగు ముందు మహబూబ్ నగర్ పట్టణం ఎట్లుండే ఇవాళ ఎట్లా ఉన్నది చూసిన మీ అందరికి తెలుసు ఒక మహబూబ్ నగర్ కాదు నారాయణపేట చూడండి అట్లాగే వనపర్తి చూడండి నాగర్ కర్నూలు చూడండి ఈ జిల్లాలోని ఏ పట్టణమే చూడండి గద్వాలు చూడండి ఏ పట్టణమే చూడండి పద్నాలుగు ముందెట్లుండే తెలంగాణ రాకముందు ఇవాళ ఎట్లా ఉన్నదో ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి కేసీఆర్ గారి నాయకత్వంలో ఒకటి రెండు కాదు అన్ని పట్టణాలు అభివృద్ధి చేసుకున్నాం అన్ని పల్లెలు అభివృద్ధి చేసుకున్నాం పల్లె ప్రగతి పట్టణ ప్రగతి అనే కార్యక్రమాల కింద పల్లెలు పట్టణాలు అనే తేడా లేకుండా బ్రహ్మాండమైన అభివృద్ధిని చూసుకున్నాం సరే కొద్ది తేడాతో ఓడిపోయినాం కానీ అయిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఎక్కడ వేసిన గొంగలి అక్కడనే అన్నట్టు ఒక్క పని కూడా కొత్తగా చేసింది లేదు పల్లెల్లో కేసీఆర్ గారి నాయకత్వంలో ట్రాక్టర్లు పెట్టి ట్యాంకర్లు పెట్టి చెట్లు పెట్టి ఇంటింటికి నల్లా పెట్టి ప్రతి గల్లీలో వీధి ల్యాంప్ వీధి వీధిల్లో స్ట్రీట్ లైట్లు పెట్టి వైకుంఠ ధామాలు కట్టి డంపింగ్ యార్డ్లు పెట్టి పల్లె ప్రకృతి వనాలు కట్టి అద్భుతమైన అభివృద్ధిని కేసీఆర్ గారు చూపెడితే ఈ రెండేళ్లలో ట్యాంకర్ లో నీళ్లు లేవు ట్రాక్టర్ లో డీజిల్ లేదు కనీసం పైన పెట్టిన బుగ్గలు అవి కూడా వెలుగుతలేవు ఇది వాస్తవం మీకు తెలుసు అందుకే మొన్న జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో నలభై శాతం సీట్లను ప్రజలు రెండేళ్లు తిరగకుండానే మనకిచ్చినారు అంటే పాలమూరులో మార్పు మొదలైంది దానికి మొన్న మీరు చూసింది కేవలం శాంపుల్ మాత్రమే రేపు మున్సిపల్ ఎన్నికల్లో కూడా మీకు కనబడుతుంది తప్పకుండా కనబడుతుంది ఎందుకంటే ప్రజలు అసంతృప్తిగా ఉన్నారు ఎన్ని అబద్ధ మాటలు చెప్పి అడ్డగోలు హామీలు ఇచ్చి నేను మీ పాలమూరు బిడ్డను నన్ను ముఖ్యమంత్రి చేయండి అని చెప్పి డైలాగులు కొట్టి సెంటిమెంట్ పెట్టి ఇవాళ ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి గద్దెనెక్కింది కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరిండు రేవంత్ రెడ్డి రెండేళ్ళు అయిపోయింది వంద రోజుల్లోనే నూరు రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామన్నారు మరి రెండేళ్ళు అయింది ఒక్క హామీ అమలైందా సరిగ్గా ఒక్కసారి గుర్తు చేసుకోండి కొత్తవి అమలు చేయడం దేవుడరుగు ఉన్నాయి కూడా ఊడగొట్టినారు కేసీఆర్ కిట్టు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఒక ఆడబిడ్డ ప్రసూత అయితే ఇంటికాడ బండెక్కించుకొని దవాఖాన తీసుకపోయి మళ్ళీ బిడ్డ పుట్టినాక ఇంటికాడ దించిన సంస్కారవంతమైన ప్రభుత్వం మగ పిల్లగాడు పుడితే పన్నెండు వేలు ఆడపిల్ల పుడితే మహాలక్ష్మి పుట్టిందని చెప్పి పదమూడు వేలు ఇచ్చిన ప్రభుత్వం ఇలా ఉన్నదా కేసీఆర్ కిట్టు అది కూడా పోయింది బతుకమ్మ పండుగ వస్తే కేసీఆర్ గారు ఆనాడు ఆడబిడ్డకు ఒక కానుక పెట్టేది బతుకమ్మ చీర పంపేది ఇలా వస్తున్నదా బతుకమ్మ చీర రంజాన్ పండుగ వస్తే రంజాన్ తోఫా ఇచ్చేది ఆప్కో రంజాన్ తోఫామస్ కస్తే క్రిస్మస్ పండుగకు క్రైస్తవులకు అందరికి క్రిస్మస్ కానుక ఇచ్చేది ఇలా వస్తున్నదా అది అది కూడా లేదు కొత్త దేవుడెరుగు కొత్త పథకాలు ఉన్నాయి ఊడగొట్టినారు నెలకు రెండు వేల రూపాయలు కేసీఆర్ గారు పెన్షన్ ఇచ్చేది నలభై ఆరు లక్షల మందికి రేవంత్ రెడ్డి ఏమన్నాడు కేసీఆర్ గారు ఒక ముసలమ్మకో ముసలయ్యకో ఇద్దరుల ఇంట్లో ఒకరికే ఇస్తున్నాడు నాకు అవకాశం ఇవ్వండి పాలమూరు బిడ్డను నేను ఇద్దరికి ఇస్తా ఇంట్లో ముసలమ్మకు ముసలయ్యకు ఇద్దరికి ఇస్తా ఆయన రెండు ఇస్తే నేను నాలుగు వేలు ఇస్తా అన్నాడు అది కూడా నూరు రోజుల్లో ఇస్తా అన్నాడు ఇచ్చిండా మరి ఇరవై ఐదు నెలలు అయిపోయింది నూరు రోజులు గంగలో పోయింది ఆ రెండు వేలు తప్ప నాలుగు వేలు లేదు ఆ రెండు వేలు కూడా రెండు నెలలే కొట్టిండు ముసలోళ్ళ నోట్లు కూడా మనుగొట్టిండు రేవంత్ రెడ్డి రైతులను ముంచిండు రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు చెప్తా ఉంటాడు పండబెట్టి తొక్కుతా అంటాడు నిజంగానే పండబెట్టిండు వ్యవసాయాన్ని పండబెట్టిండు రైతాంగాన్ని తొక్కిండు రైతు బంధు కేసీఆర్ గారు రెండు పంటలకు ఇస్తే నేను మూడు పంటలకు ఇస్తా అన్నాడు నాటేసే టైం కు కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతు బంధు పడేది ఒకసారి కాదు రెండు సార్లు కాదు పదకొండు సార్లు డెబ్బై లక్షల మంది రైతుల ఖాతాల్లో డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు జమ చేసిన నాయకుడు ఎవరు కేసీఆర్ గారు కానీ ఈ మునగాడు ఎన్ని మాటలు చెప్పిండు ఆ రోజు రెండు పంటలకు ఇస్తారా మూడు పంటలకు ఇయాలా రైతు బంధు అన్నాడు రెండు పంటలకేనా మూడో పంటకి ఇయవా అని నిలదీసిండు పదివేల పదిహేను వేలు ఇస్తా అన్నాడు ముష్టేసినట్టు పదివేలు ఇస్తావా మా సోని అమ్మ మీద ఒట్టు పదిహేను వేలు ఇస్తా అన్నాడు మరి ఇలా సోని అమ్మ మీద ఒట్టేసినవు కదా ఇచ్చినవా పదిహేను వేలు వచ్చినాయా భూ యజమానులకే ఇస్తున్నాడు ముఖ్యమంత్రి కేసీఆర్ నేను కౌలుదారులకు కూడా ఇస్తా అన్నాడు పట్టించుకుంటున్నాడా మళ్ళీ ఇలా కౌలు రైతులను రైతు కూలీలకు నెలకు వెయ్యి రూపాయలు ఇస్తా అన్నాడు రాహుల్ గాంధీ మీద ఒట్టన్నాడు ఇస్తున్నాడా పడుతున్నాయా రైతు కూలీలకు ఆలోచించండి ఎన్ని అబద్ధాలు కేసీఆర్ గారు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పేరు మీద లక్ష రూపాయలు ఇచ్చి పదిహేను లక్షల మందికి పెళ్లి చేస్తే నేను తులం బంగారం ఇస్తా ఆయన ఇచ్చే పైసలు మరి లగ్గమైపోయినా ఆరు నెలలకు వస్తున్నాయి నేను మీరు పత్రిక ఇస్తా అన్నాడు తులం బంగారం ఇంటికే పంపుతా అన్నాడు వస్తుందా తులం బంగారం మేము ఆ రోజే చెప్పినాం ప్రజలకి వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు నమ్మదగ్గ మనుషులు కాదు బంగారం ఇచ్చే మనుషులు కాదు పుస్తల తాడెత్తుకపోయే బ్యాచ్ వీళ్ళని చెప్పినాం నమ్మలేదు మమ్మల్ని నమ్మలే వాళ్ళని నమ్మినరు ఇవాళ ఏమైందో మీకు గనబడుతున్నది పాలమూరు బిడ్డ పాలమూరు బిడ్డ అన్నాడు ఏమై మరి పాలమూరు బిడ్డకు బంగారం దొరకలేదా బంగారు దుకాణాలు కళ్ళబడతలేవా బంగారు దుకాణంలో ముఖ్యమంత్రికి ఆయన మాటకు విలువ లేదా ఎందుకు ఇస్తలేవు మరి తులం బంగారం ఎప్పుడు ఇస్తావు ఇంకా ఈ మోగోడు అంట ఈ సిపాయి ఏది తులం బంగారం ఇస్తా అని ఇప్పటిదాకా కనీసం కళ్యాణ కూడా సక్కకి ఈనుడు ఇలా ఆడబిడ్డలందరినీ కోటి మంది ఆడబిడ్డల్ని కోటీశ్వరులు ఇస్తాడంట కోట్ల రాయి తీయనోడు ఏట్ల రాయి దిస్తా అని కోటి మంది ఆడబిడ్డల్ని కోటీశ్వరులు చేయాలంటే ఎన్ని పైసలు కావాలా ఎన్ని కోట్లు కావాలా కోటి కోట్లు కావాలా కోటి కోట్లు అంటే మాట్లాడితే కూడా అబద్ధం చెప్తే కూడా కొద్దిగా అతికేట ఉండాలన్నా లేదా ఎన్ని అబద్ధాలు ఎన్ని అడ్డగోలు హామీలు గుర్తు తెచ్చుకోండి ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా అన్నాడు చదువుకునే ఆడపిల్లలకి ఇచ్చిండా స్కూటీలు కాదు కదా లూటీ మాత్రం మంచిగా జరుగుతున్నది స్కూటీలు రాలే లూటీ మాత్రం జోర్దార్ నడుస్తున్నది ఆలోచన చేయండి విద్యా భరోసా కార్డు ఇస్తా అన్నాడు మరి ఫీజు రీంబర్స్మెంట్ కే దిక్కు లేదు పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అటు కాలేజీలోళ్ళు మొత్తుకుంటున్నారు ఇటు టీసీలు రాక పిల్లగాన్లు ఇంట్లో వాళ్ళు మొత్తుకునే పరిస్థితి వచ్చింది నేను చెప్పేది అబద్ధం ఉంటే మీరే ఆలోచన చేయండి ఈ రెండేళ్లలో ఎవరికి లాభం జరిగింది ఈ రెండేళ్లలో ఏ వర్గానికి లాభం జరిగింది మీరు ఆలోచించండి మీరు నిన్నగాక మొన్న మరి చూసినారో లేదో అసెంబ్లీ మంత్రి గారు చెప్తున్నారు ఒక ఆయన రెవెన్యూ మంత్రి గారు కేసీఆర్ గారేమో కొత్త రెవెన్యూ డివిజన్లు చేసినాడు కొత్త జిల్లాలు చేసినాడు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాని ఐదు జిల్లాలు చేసిండు కేసీఆర్ గారు నాగర్ కర్నూలు జిల్లా వనపర్తి జిల్లా గద్వాల జిల్లా నారాయణపేట జిల్లా చేసినాడు మీరందరూ నారాయణపేటోళ్ళు నారాయణపేట వాళ్ళు గద్వాల కొల్లాపూర్ వాళ్ళు అచ్చంపేట వాళ్ళు మీరు మహబూబ్ నగర్ దాకా వచ్చేదేందుకు మీ దగ్గరికే కలెక్టర్ ను తీసుకొస్తా జిల్లా అధికారులను మీ దగ్గర కూర్చోబెడతా ఇంత దూరం మీరు వచ్చేది ఏందని చెప్పి ఎక్కడికక్కడ జిల్లా ఏర్పాటు చేసినాడు కలెక్టర్లను మీ గడప ముంగట కూర్చోబెట్టినాడు కొత్త రెవెన్యూ డివిజన్లు ఏర్పాటు చేసినారు కొత్త మండలాలు ఏర్పాటు చేసినారు ఈ జిల్లాలో ఉండే మా లంబాడ సోదరులు మా గిరిజన సోదరులు మీ ఆకాంక్ష నెరవేరుస్తూ తాండాలను గ్రామ పంచాయతీలు చేసిండు కేసీఆర్ మరి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తుందో తెలుసా కేసీఆర్ తప్పు చేసిండు తాండాల్ గ్రామ పంచాయతీలు చేసేది కాకుండే మహబూబ్ నగర్ జిల్లాను ఐదు ముక్కలు చేసేది కాకుండే అందుకే వనపర్తి రద్దు చేస్తాం నారాయణపేట రద్దు చేస్తాం అట్లాగే గద్వాల జిల్లా కూడా రద్దు చేస్తామని చెప్పి నిన్నగాక మొన్న పొంగులేటి రెడ్డి రెవెన్యూ మంత్రి గారు ప్రకటిస్తా ఉన్నాడు శాస్త్రీయంగా చేయలేదు తీసేస్తాం తీసేస్తామంటున్నాడు మరి తీసేస్తే నారాయణపేట లూకుంటారా గద్వాలో లూకుంటారా వనపర్తో లూకుంటారా ఆలోచించండి కలెక్టర్లను మీ గడప దగ్గర తీసుకొచ్చి కేసీఆర్ గుర్సో పెడితే కాదు కాదు ఇవన్నీ ఎత్తేస్తాం అని చెప్పి అలా రేవంత్ రెడ్డి మాట్లాడుతుంటే చూస్తా ఊరుకుందాం ఆలోచన చేయండి నేను రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా మీరు గద్వాల జిల్లా ముట్టినా వనపర్తి జిల్లా ముట్టినా నారాయణపేట జిల్లా ముట్టినా అక్కడ అగ్గి ఉట్టిచ్చే బాధ్యత బీఆర్ఎస్ తీసుకుంటది అక్కడే ఉద్యమాలకు కూడా శ్రీకారం చుడతామని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నా పిచ్చి పిచ్చి పొరపాట్లు చేయకండి నీకు అధికారం ఇచ్చింది నీ అడ్డమైన అబద్ధపు హామీలను చూసి మోసపై ప్రజలు అవకాశం ఇచ్చినారు నీకు చేతనైతే ఇచ్చిన హామీలు నెరవేర్చు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినావు కదా నెరవేర్చు కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ జిల్లాని సస్యశ్యామలం చేయాలని చెప్పి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని కేసీఆర్ గారు బ్రహ్మాండంగా కృష్ణా జలాల్లో మన జిల్లాకు రంగారెడ్డి జిల్లాకు కొంత భాగం నల్గొండ జిల్లాకు నిల్లియాలన్న ఉద్దేశంతో పద్నాలుగు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇయ్యాలని చెప్పి బ్రహ్మాండమైన పథకం పాలమూరు రంగారెడ్డి తిప్పోతుల పథకం ముప్పై వేల కోట్లు ఖర్చు పెట్టినాం తొంభై శాతం పనులు పూర్తి చేసినాం రిజర్వాయర్లు అన్ని పూర్తయినాయి కావాలంటే మీరు కూడా చూడవచ్చు నార్లాపూర్ ఏదుల కరివేన వట్టెం అట్లాగే ఉద్దండాపూర్ రిజర్వాయర్ ఏనుగెళ్ళింది తోక చిక్కింది అన్నట్టు తొంభై శాతం పని పూర్తయి ఒక కాలువలు మాత్రమే పూర్తి చేసేది ఉన్నది కేసీఆర్ గారు పంపులు కూడా పెట్టిండు ఆ పంపులు కూడా ఒక పంపు నార్లాపూర్ లో స్వయంగా కేసీఆర్ గారే ముఖ్యమంత్రిగా రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో వచ్చి ప్రారంభించిండు నీళ్లను కూడా పాలమూరుకు చూపెట్టిండు అట్లాగే అప్పటిదాకా పెండింగ్ ప్రాజెక్టులుగా కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోకుండా పడావు పెట్టిన ప్రాజెక్టులను పండబెట్టిన ప్రాజెక్టులను రన్నింగ్ ప్రాజెక్టులుగా మార్చి కల్వకుర్తి గాని బీమా గాని నెట్టెంపాడు గాని ఇవన్నిటిని పూర్తి చేసి ఈ జిల్లాలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఒకనాడు కాంగ్రెస్ ఉన్నప్పుడు ఈ జిల్లా మైగ్రేషన్ కి మారుపేరు కానీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మైగ్రేషన్ కాదు ఇరిగేషన్ కు మారుపేరుగా ఎనిమిది లక్షల ఎకరాలకు నీళ్ళు నాయకుడు కేసీఆర్ గారు అట్లాంటి కేసీఆర్ గారు పాలమూరు రంగారెడ్డిని కూడా పూర్తి చేసి పద్నాలుగు లక్షల ఎకరాలకు నీళ్ళు చెప్పి ప్రణాళికలు రూపొందించి తొంభై శాతం పూర్తి చేసి ముప్పై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఈ సన్నాసి ముఖ్యమంత్రి పది శాతం పని కూడా చేయలేకపోతా ఉన్నాడు ఎందుకు ఏం బాధ నీకు పాలమూరు బిడ్డనంటావు ఎందుకు పాలమూరుకి నీళ్ళు ఇయ్యవు అంటే ఆయన బయటికి చెప్పాడు గాని ఒకటే ఒకటి ఆయన మనసులో ఉన్నది తొందరగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేస్తే కేసీఆర్ కు పేరు వస్తుంది ప్రజలు కేసీఆర్ ను గుర్తు చేసుకుంటారు అట్లే పాత బాసు ఉన్నాడు కదా ఆయనకు పాత బాసు ఎవరు పాత బాసు ఆయనకు కోపం వస్తుంది మరి కృష్ణా నీళ్ళు మొత్తం ఈడ గుంజితే మన హక్కు మనం తీసుకుంటే కిందికి నీళ్లు పోవు కదా పాత బాసు ఊకుంటాడా అరే నా చెంచగాడు ఉన్నాడు తెలంగాణలో ముఖ్యమంత్రి వీడియ్రా ఎక్కువ ఎగురుతున్నాడు అని చెప్పి ఆ చెంప ఈ చెంప వాయిస్తాడు కదా ఎందుకంటే ఆయన ఈయన రహస్యాలన్నీ ఆయన కాడున్నాయి ఈయన చేసిన పనులన్నీ ఆయనకు తెలుసు చెంచగాడు చెంచగాని ఎక్కుండాల కానీ ఎక్కువ తక్ తూకుంటాడా ఊకోడు పాత బాసు అందుకే పాత బాసు కోపం రావద్దు కేసీఆర్ కు పేరు రావద్దని చెప్పి ఇలా పాలమూరు రైతన్నలను ఎండబెడుతున్నాడు ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలోచన చేయండి దయచేసి ఈ రెండేళ్లలో ఒక్కటన్నా మంచి పని చేసిండా పాలమూరు రైతన్నల కోసం రేవంత్ రెడ్డి ఆలోచన చేయండి రైతులకు రైతు భరోసా అయ్యాడు కౌలు రైతులకు రైతు భరోసా ఇయ్యడు రైతు కూలీలకు నెలకు వెయ్యి రూపాయలు ఇస్తా అన్నాడు అది ఇయ్యడు ఆఖరికి రైతులకు యూరియా బస్తాలు కూడా దొరుకుతలేవు ఇలా యూరియా బస్తా ఇయ్యను అంట మొత్తం పాలమూరును సస్యశామలం చేస్తా అని మళ్ళా డైలాగులు కొట్టడానికి పదిహేడు తారీఖు వస్తున్నాడంట గుర్తు పెట్టుకోండి ఎవరైనా ఒకసారి మోసపోవాలి ఇన్నిసార్లు మోసపోతే మరి వాళ్ళ తప్పు కాదు మన తప్పు అవుతుంది ఆయన నాకు ఒకటి మాత్రం అనిపిస్తుంది రేవంత్ రెడ్డి గారు చాలా నిజాయితీ గల మోసగాడు ఆయన చెప్పి మోసం చేసిండు ఆయన ఏమన్నాడు ప్రజలు మోసగాళ్ళనే నేను నమ్ముతారు ప్రజలు మోసగాళ్ళనే నేను నమ్ముతారు అందుకే మేము మోసం చేస్తామని చెప్పి నిజాయితీగా చెప్పిండు ఆయన తప్పు కాదు ఆయన చాలా నిజాయితీగా చెప్పినాడు ఇప్పుడు కూడా చెప్తున్నాడు ఇప్పుడు కూడా చెప్తున్నాడు ఆయన ఏం చెప్తున్నాడు మీకు మళ్ళొక్కసారి మోసం చేయనికే పాలమూరు నానాయకత్వంలో నేమో చేస్తా అని చెప్తున్నాడు నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి పదిహేడు తారీఖు వస్తున్నావు కదా మహబూబ్ నగర్ పట్టణానికి ఒక్క మాట స్పష్టంగా చెప్ నీ ప్రభుత్వం వచ్చినాక మేము ఆనాడు ఐటి హబ్ కట్టి అక్కడ పద్నాలుగు పరిశ్రమలు తెస్తే నీ ప్రభుత్వం వచ్చినాక ఆ పద్నాలుగు పరిశ్రమలు ఎందుకు పారిపోయినాయో ఒకసారి తెలంగాణ యువతకు పాలమూరు యువతకు మహబూబ్ నగర్ యువతకు సమాధానం చెప్పమని కోరుతా ఉన్నా నీ ప్రభుత్వం వచ్చినాక ఈ రెండేళ్లలో పాలమూరుకు ఒక్క పరిశ్రమ తెచ్చినవా ఒక్కటంటే ఒక్క పరిశ్రమ తెచ్చినవా సమాధానం చెప్పు చిత్తశుద్ధి ఉంటే మేము మా గవర్నమెంట్ వాటికి వచ్చి రిబ్బన్లు కట్ చేస్తా ఉన్నాడు దేవర అన్నాడు ఆల వెంకటేశ్వర రెడ్డి గారు మేము అందరం పోయి కార్నింగ్ అనే పరిశ్రమ తీసుకొస్తే దానికి ఈయన వచ్చి రిబ్బన్ కట్ చేసి ఈయనేందో పీకి పందిరేసినట్టు ఉపన్యాసం చెప్తా ఉన్నాడు మహబూబ్ నగర్ లో దివిటి అమర రాజా అనే పరిశ్రమ తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయల పెట్టుబడితో మన గవర్నమెంట్ లో కేసీఆర్ గారి నాయకత్వంలో మనం సాధిస్తే ఈ మునగాడు వచ్చి ఈనేదో చేసినట్టు అక్కడ పోయి తిరిగి రెండు సార్లు పోజులు కొడతా ఉన్నాడు ఒక్క కొత్త పరిశ్రమ వచ్చిందాన్ని వచ్చినాక ఉన్న ఐటీ పరిశ్రమలు బారిపోయినాయి నీ నిర్వాహకం వల్ల ఈరోజు ఒక్కటంటే ఒక్క కొత్త పని జరగడం లేదు ఇక ఇంకా విచిత్రమైన మాటలు మీ జిల్లా ఎమ్మెల్యేలు మాట్లాడుతూ ఉన్నారు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఉన్నాడు ఆయన కుల్లం కుల్లా చెప్తున్నాడు ఎన్ఎం శ్రీనివాస రెడ్డి ఏమంటున్నాడు మా ఎమ్మెల్యేల కాడ పైసలు లేవు ఎమ్మెల్యేల దగ్గర పైసలు లేవు మేము పెళ్లిళ్ళు పేరెంటాలు తిరుగుడు తప్ప మాతోనేం అయితే లేదు అని ఎన్ఎం శ్రీనివాసరెడ్డి చెప్తా ఉన్నాడు వాస్తవం అది ఎందుకు ఉన్న పైసలన్నీ ఢిల్లీకి పోతే ఉన్న పైసలన్నీ మూటలు కట్టి ఢిల్లీకి పంపితే ఇక్కడెక్కడ ఉంటాయి మరి రేవంత్ రెడ్డి ఇస్తాడా వీళ్లకు వీళ్ళకే ఇయ్యడు మరి సర్పంచులకు ఇస్తాడా ఇయ్యడు ఒక రెండేళ్ళు కష్టం ఉంటుంది గెలిచిన సర్పంచులు ఉప సర్పంచులు యాదికి పెట్టుకోండి ఇంకొక రెండేళ్ళు కష్టం ఉంటుంది ఆ తర్వాత మళ్ళా కేసీఆర్ గారే రాబోతున్నారు అప్పుడు మళ్ళా చేసుకుందాం రెండేళ్ళు ఉంటుంది కష్టం ఆడు చెప్తారు ఇక కథలు కాంగ్రెస్ వాళ్ళు సర్పంచ్లకు ఏమని మీరు మా పార్టీలకు రండ్రి మీకు డెవలప్మెంట్ చేస్తాం ఇది చేస్తాం మన్ను చేస్తాం మా స్నానం చేస్తాం ఏమీ లేదు అక్కడ ఎమ్మెల్యేలకే పైసలు లేవు మీకేమిత్తారు వాడు మీరు చూడండి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి చెప్పిండి నేను చెప్తా లేను మా బతుకు పెళ్లిళ్ళు పేరంటాలు తిరిగానికి తప్ప దేనికి వానికి రాకుండా పోయిందని ఎమ్మెల్యేలే చెప్తా ఉన్నారు ఇక ఇంకో ఎమ్మెల్యే ఉన్నాడు జడ్చేర్ల ఎమ్మెల్యే ఆయన ఒకటే చెప్తున్నాడు ఆంధ్ర కాంట్రాక్టర్లకే పెద్దపీట వేస్తున్నాడు ఈ ముఖ్యమంత్రి నేను చెప్పలే ఆంధ్ర కాంట్రాక్టర్లకే పెద్దపీట వేస్తున్నాడు ఈ ముఖ్యమంత్రి అని జడ్చర్ల ఎమ్మెల్యే చెప్తా ఉన్నాడు ఇక ఈ జిల్లా మంత్రి ఉన్నాడు ఇంకో ఆయన జూపల్లి ఆయన పాపం నిజాయితీకి ఒక ముచ్చట చెప్పిండు జూపల్లి కృష్ణారావు ఏం చెప్పిండు ఎక్కడో ఆదిలాబాద్ వేయండి జూపల్లి పోతే అక్కడ ఆదిలాబాద్ లో వాళ్ళు అడిగినారు అక్కడ లోకల్ ఎమ్మెల్యే గారు అడిగిండు సార్ మాకు ఒక రెవెన్యూ డివిజన్ ఇవ్వాలి గతంలో కేసీఆర్ గారు కొత్త జిల్లాలు చేసిండు మా కాడ కూడా డిమాండ్ ఉంది ఒక రెవెన్యూ డివిజన్ మిస్ అయింది అది మీరు ఇవ్వాలి అన్నారు అంటే జూపల్లి కృష్ణారావు నిజాయితీగా చెప్పిండు పాపం ఇగో నేను మళ్ళా గెలుస్తానో లేదో తెలియదు మా ప్రభుత్వం మళ్ళా వస్తుందో రాదో తెలియదు నేను హామీలు ఇయ్యా అన్నాడు మంత్రి గారికి నేను చెప్తా ఉన్నా నీకు తెలుసో తెలియదో మాకు తెలియదు కానీ ప్రజలకు పాలమూరు ప్రజలకు మాత్రం పక్కాగా తెలుసు మీ పార్టీని పండబెట్టి తొక్కేది ఈసారి ఖాయం పద్నాలుగు నియోజకవర్గాల్లో పద్నాలుగు నియోజకవర్గాల్లో కొడంగల్తో సహా ఈసారి కాంగ్రెస్ పార్టీని బొంద పెట్టబోతా ఉన్నారు ప్రజలు అందులో ఈ జిల్లాలను ముడితే మాత్రం వనపర్తి నారాయణపేట గద్వాల జిల్లాలను ముడితే మాత్రం అగ్గి అగ్గి రగులుకుంటది మళ్ళా కాంగ్రెస్ ను దహించి వేస్తది మాట కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా దయచేసి ఒకటి ఆలోచన చేయండి యూరియా బస్తాలు ఇవ్వలేని సన్నాసులు ఇవాళ మీకు తులం బంగారం ఇస్తారా ఇల్లు ఈ సన్నాసులు రెండున్నర వేలు ఇస్తాను మహిళలకు మహాలక్ష్మి ఇస్తాడా ఈ తప్పించుకోనికే ఒకటే తెలుసుకున్నాడు ఆయన ఒకటే అర్థం చేసుకున్నాడు ఆయన ఏమర్థం చేసుకున్నాడు బూతులు మాట్లాడాలా మనం సబ్జెక్టు మాట్లాడితే ఆయన బూతులు మాట్లాడతాడు నువ్వు అడిగినావు అనుకో ఏమైందా రేవంత్ రెడ్డి నరికితివి కదా మరి పది ఐదు వేల రూపాయలు వేస్తాంటివి రైతులకు కౌలు రైతులకు పైసలు ఇస్తాంటివి ఏవి అంటే నీ లాగుల తొండలు ఇడిసి పెడతా గది ఒకటే వచ్చు రెండవది ఏమైనా మరి మహిళలకు రెండున్నర వేలు ఏవి స్వామి అంటే నీ గుడ్లు వీకి గోటీలు ఆడతా నువ్వు గట్టిగా అడిగిన తులంబంగారం ఏదిరా నాయన అని నీ నీ పేగులు తీసి మెడలు బూతులు మాట్లాడానికి రెడీ మాకు రావా బూతులు ఆయన కన్నా ఒక భాష వచ్చు నాకు నాలుగు భాషలు వచ్చు తిట్టుమంటే పొల్లు పొలు తిడతా కానీ ఇక మంచిది కాదని ఊకుంటున్నాను ఇక ఆయన బాధ ఏందో నాకు అర్థం కాదు ఇప్పుడు అడ్డిమారి గుడ్డి దెబ్బలో ముఖ్యమంత్రి అయిపోయింది అది మన దగ్గర అంటారు కదా ఊళ్ళా అడ్డమారి గుడ్డి దెబ్బలో అడ్డిమారి గుడ్డి దెబ్బలో కిస్మత్ బాగుంది మేము అనుకోలే కార్యకర్తలు మా వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు అనుకోలే మీరు ఏమనుకున్నారో నాకు తెలుసు నేను నేను చెప్తున్నది కరెక్టే కదా మీరు ఒకసారి నాకు చెప్పు మీరు ఏమనుకున్నారంటే పోతే మా ఎమ్మెల్యే పోతాడు కానీ కేసీఆర్ ఉంటాడు కదా అనుకున్నారు అంతేనా ఒక అదే అనుకున్నారు కాకపోతే ఏం జరిగిందంటే అట్లా దేవరకద్రోళ్ళు అనుకున్నారు మహబూబర్ వాళ్ళు అనుకున్నారు నారాయణపేట వాళ్ళు అనుకున్నారు అందరూ మొదటికే మోసం వచ్చింది లాజిక్ మిస్ అయ్యారు మీరు ఎమ్మెల్యే లేకపోతే కేసీఆర్ ఎట్లా ఒక గది మిస్ అయ్యారు మీరు అందుకే నేను మీ అందరికి ఒకటి దండం పెట్టే చెప్తున్నా ఈ కార్డు నుంచి ఒకటి యాద పెట్టుకోరు ఇక పోయినసారి జరిగిన తప్పు మళ్ళా జరగద్దు అంటే ఏం చేయాలి రేపు మున్సిపాలిటీలో కూడా మళ్ళీ కారు గుర్తు మీద బీఫామ్ మీద వస్తారా మనోళ్ళు వస్తే మీరు ఏం చేయాలంటే వాడు సక్కటోడా వాడు పొడుగున్నాడా వాడు పొట్టి ఉన్నాడా ఇవన్నీ చూడకురి వాడు మంచివాడా మంచివాడు కాదు కదా అవన్నీ కాదు ఒక కారు గుర్తు మీద ఒక అభ్యర్థి వచ్చిండంటే కేసీఆర్ గారు అన్ని ఆలోచించే ఇచ్చింటాడు అనుకోవాలా కారు చూడాలా కేసీఆర్ని యాడ్ చేసుకోవాలా గట్టి కొత్తాలి అంతేగాని మళ్ళీ చర్చలు పెట్టద్దు మళ్ళీ ఇక మా ఓడు పోతే వేయండి కానీ కేసీఆర్ వస్తాడు కదా ఈ పోతే ఆయనకి వెళ్తాడు కదా వద్దుగా మీరు ఇక్కడ నుంచి గట్టిగా కసి మీద సరే సర్పంచ్ ఎన్నికల్లో గుర్తు లేవు కానీ రేపు ఎంపీటీసీ ఎన్నికల్లో జెడ్పీటీసీ ఎన్నికల్లో మున్సిపల్ ఎన్నికల్లో కారు గుర్తు గులాబీ జెండా ఉంటది అది మాత్రమే చూడాలి తప్ప అటు ఇటు చూడద్దిగా పక్కన మళ్ళా తప్పు చేయరు కదా గట్టి కొట్లాడదామా కొట్లాడదాం రెండవ మాట ఇంకొక మాట నేను విజ్ఞప్తి చేసేది మీకు దయచేసి ఒకటి గుర్తు పెట్టుకోండి మీరు మున్సిపల్ ఎన్నికల్లో కనుక గట్టికి కొడితే నాకు తెలిసి రేవంత్ రెడ్డి జిల్లా పరిషత్ ఎన్నిక పెట్టే ధైర్యం కూడా చేయడు ఆయనకి ఇప్పటికే భయం అవుతుంది మీరు నలభై శాతం సర్పంచులు గెలిచినారు దాంతోనే భయపడి వస్తున్నాడు మళ్ళా గుర్తు మీద ఉండే ఉన్న ఎన్నికలు పెడితే మళ్ళా నా కుర్చి ఎక్కడ పోతుందేమో ఆయన భయం ఎందుకంటే ఢిల్లీ వాళ్ళు ఊకోరు కదా ఏ ఆయన బేకారు ఉన్నట్టు తీసుకుంటారు అది అంటారు ఆయన భయం ఆయనది అందుకే మున్సిపల్ ఎన్నికల్లో గెలిచిన సర్పంచులు జెడ్పీటీసీలు ఎంపీపీలు మాజీలు ఎవరెవరైతున్నారో అందరూ మున్సిపాలిటీకి రావాలి అక్కడ గట్టిగా పనిచేయాలి అక్కడ మీ చుట్టాలు ఉంటారు మీ దోస్తులు ఉంటారు మీ క్లాస్ ఉంటారు వాళ్ళందరికి ఒకటే చెప్పాలి అరే మళ్ళీ తిరిగి కేసీఆర్ గారిని తెచ్చుకోవాలంటే ఈ మున్సిపాలిటీలో కూడా గట్టిగా కారు గుర్తు మీద వస్తాలా అని చెప్పి గట్టిగా చెప్పి బరాబర్ మనోలు ఎవరు నిలబడ వారిని గెలిపించుకునే బాధ్యత మనందరం తీసుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా చివరగా ముగించే ముందు నేను ఒక్కటే ప్రార్థన చేస్తా ఉన్నా మళ్ళీ ఐటి హబ్ కలకలలాడాలి అంటే మళ్ళీ ఇక్కడ ఉద్యోగాలు రావాలి అంటే అమర రాజా లాంటి పరిశ్రమలు మళ్ళీ రావాలి అంటే రైతులకు మంచి రోజులు రావాలంటే మా ఆడబిడ్డల ముఖంలో మళ్ళీ చిరునవ్వు వెలగాలి అంటే మన భూముల ధరలు మళ్ళీ పెరగాలి అంటే మళ్ళొక్కసారి కేసీఆర్ రావాలి అన్నది గుర్తుపెట్టుకోండి ఈసారి తప్పు చేయొద్దు ఈసారి ఏ మరుపాటొద్దు ఆల వెంకటేశ్వర రెడ్డి పదమూడు వందల ఓట్లతో నోడిపోయింది మర్రి జనార్దన్ రెడ్డి ఐదు వేల ఓట్లతో నడిపోయింది లక్ష్మారెడ్డి గారు కూడా దగ్గర దగ్గరకు వచ్చి ఓడిపోయాడు ఇట్లా ఈసారి తప్పు జరగొద్దు ఈసారి ఎవరు నిలబడ్డా ఒకటే గుర్తు పెట్టుకోవాలా మళ్ళా గులాబీ జెండా ఎగిరి కేసీఆర్ గారు మళ్ళీ వస్తేనే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలో భాగంగా మన పొలాలకు నీళ్లు వస్తాయి ఈ దుర్మార్గులున్నంత కాలం వీళ్ళు చేయరు చెయ్యరు వీళ్ళు అడ్డమైన అబద్దాలు అడ్డమైన డైవర్షన్ గేములు అవి తప్ప వీళ్ళు చేసేదేమి ఉండదు అందుకే దండం పెట్టి చెప్తున్నా మున్సిపల్ ఎన్నికల నుంచే మన జైత్ర యాత్ర మొదలు కావాలే భవిష్యత్తులో ఆ జైత్రయాత్ర అట్లే కొనసాగాలే ఈ రోజు పాలమూరులో కనబడ్డ జోషు మహబూబ్ నగర్ లో కనబడ్డ జోసు మొత్తం పద్నాలుగు నియోజకవర్గాలకు పాకాల తప్పకుండా గులాబీ జెండా గిరాలని కోరుతూ జై తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం జర ఆగండి బాయ్ ఆగండి ఎక్కడో ఇక్కడ మీరు నాయకులందరూ అందరూ వెనకకుండా ఇది సర్పంచులకు సన్మాన కార్యక్రమం మిగతా వాళ్ళు దయచేసి పోవాలి ఎక్కడోళ్ళు ఎక్కడ వెనకపోవాలి సర్పంచులకు సన్మాన కార్యక్రమం సర్పంచ్